బాగానా?
ఏముంది?
దేని పని చేస్తుంది?
ఇది దేని ఏం పని చేస్తుందండి?
ఇది మన తెల్లదోమ, పచ్చదోమ, పేను బంక, నల్లిపోయి నీట్గా అయిపోయింది చూడు. ఆకు ఇంతమంది బాగా గజ్జి ముడతలా ఉంది. ఇంకా మందు పడింది మన చెట్టు చూడండి. ఇది మందు వల్ల ఇట్లుండే ముడత ఇంత ముందు కొట్ట ముందు. కొట్టిన తర్వాత నీట్గా వచ్చింది.
వెళ్తున్నారా బయటికి?
మన నల్లి ఎర్ర నల్లి అనేది ఎప్పుడు వచ్చేది అంటే యాక్చువల్గా పూత టైంలో బాగా తోట పాటలు అయిపోయే టైంలో వచ్చేది. కానీ ఈసారి ముందే అటాక్ అయింది వాతావరణం వల్ల. నల్లి అనేది అంత ఈజీగా పోవట్లేదు. మందులు కొడితే మెయిన్ మెయిన్ మంచి మంచి మందులు కొడితేనే పోతుంది అనమాట. 3D plus అను పోలీస్ కానీ ఆవాసన కానీ ఈ రెండింటిలో ఏదో ఒకటి వేసుకున్నా కానీ మనకి నల్లి అనేది మస్తు కంట్రోల్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్ప్రే చేసుకోవాలంటే ఇప్పుడు ఆల్రెడీ మనం సింబాను రీజెంట్ ఏం జరిగింది. నెక్స్ట్ రైతుకి అనేది ఇలా గుట్ట 5 రోజులు మళ్ళీ ఆల్రెడీ అంతకుముందు బాగుండే ఇప్పుడు 10% ఆపడుతుంది ప్రజెంట్ అయితే. అది కూడా క్లియర్ కావడానికి మనం నెక్స్ట్ 3D plus అను పోలీస్ చేయడం జరిగింది. ప్రిపనల్లి అను ఇమ్డా ఉంటుంది దాంట్లో. ఈ 3D plus అనేది ఆర్గానిక్ మందు, అది ఎక్సలెంట్ పనిచేస్తుంది. అది ఒకటి కొట్టుకున్నా సరిపోయింది. కానీ ఇంకా ఏ రోజు ఒకటి వేసుకుంటా అంటే ఇవ్వటం జరుగుతుంది. అది పదొక నెక్స్ట్ మాత్రాన మీరు అది రానండి నెక్స్ట్కి. అందరికీ నమస్కారం అండి. మన వీడియో చేసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులు షేర్ చేయండి అండి. ఇప్పుడు ప్రజెంట్గా అయితే మనకి అన్ని తోటల్లో కూడా ముడత నల్లి అనేది ఇప్పుడే అటాక్ అయింది. ఎర్ర నల్లి అనేది ఎర్ర నల్లి అటాక్ కావడం వల్ల మొత్తం అన్ని ఇట్లా ముడుచుకుని పోతున్నాయి అన్నమాట మొత్తం కూడా. ఇది చూడండి, ఈ చెట్టు మందు పడలేదు అనుకోండి దీనికి. ఇది చూడండి ఎలా ముడిచిపోయిందో. ఈ ఈ విధంగా మొత్తం ముడిచిపోతున్నాయి. మంచిగా మందు మంచి పడ్డ వాటికి క్లారిటీ వచ్చింది చూడండి. ఈ చెట్టు చూడండి ఎంత క్లారిటీ వచ్చిందో. దగ్గర క్లారిటీ వచ్చింది చూడండి మొత్తం కూడా నీట్ గా నీట్ గా. simba అనేది వెరైటీ కొట్టడం వల్ల సింబాను మన రాము గారు, మీ పేరు ఊరండి మీది?
మాదాపురం.
మదాపురం. మీ పేరేం పేరండి?
రాము అండి.
ఇంటి పేరండి?
మాదినేని.
మద్దినేని రాము గారు.
మాదినేని.
మాదినేని, ఓకే. మీరు ఇప్పుడు ఇదన్నా ఇంకేం కొట్టారండి?
మనం రీజెంట్.
ఓకే, రీజెంట్ అని simba కొట్టారు. మీకు అంతకుముందు తోట ఎలా ఉంది కొట్ట ముందు?
ముడుతుంది.
బాగా ఇట్లా ముడుచుకుని ఉందా?
ముడుచుకొని ఉంది, కొంచెం పర్లేదు, క్లారిటీగా ఇప్పుడే.
క్లారిటీ. ఎన్ని రోజులు కొట్టారు?
4 రోజులు అవుతుంది.
అంతకుముందు అలా ముందు చూడండి ఎంత తేడా వచ్చింది.
క్లారిటీగా ఉంది.
ఇది ఒకసారి చూపెట్టండి రండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో చెట్టు కూడా మంచిగా నీట్గా అయిపోయింది అనమాట. అంతకుముందు మాత్రం మొత్తం గజ్జి ముడతలాగే ఎర్రనల్లి ఉంది బాగా అంతకుముందు.
నల్లి ఉంది.
ఇంకో ఇది simba ఇలా ఉంటదండి. దీంట్లో 2 బాటిల్ ఉంటాయి. ఇది ఎన్ని ఎకరాలు కొట్టారండి మొత్తం మీరు?
ఎకరన్నర.
ఎకరన్నర కొట్టారు. ఇది కొట్టడం వల్ల మీకు ఏమేమి పోయినాయి?
15 ట్యాంకులు.
ఏమేమి పోయినాయి మీకు?
ముడత పోయింది మెయిన్ గా.
ముడత
క్లారిటీగా అయితే ముడత క్లారిటీగా అయితే వచ్చింది.
క్లారిటీ ముడత వచ్చింది.
కొంచెం ఇప్పుడు ఎగురు క్లారిటీ అయితే కానొస్తుంది.
Okay okay.
అది
ఇవి simba ఇది కొట్టడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ.